వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శ్రీ చైతన్య హైస్కూల్ యాజమాన్యం మరియు సిబ్బంది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఓ గోదాంలో తమ స్కూల్ విద్యార్థులకు గుట్టు చప్పుడు కాకుండా పుస్తకాలను విక్రయిస్తున్న పాఠశాలపై చర్యలు తీసుకోవాలని మంగళవారం నాడు తాండూరు ఎంఈఓ వెంకటయ్య గౌడ్కు బీసీ సంఘం నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సమీపంలోని స్నేహ బుక్స్ వెనకాల ఉన్న ఓ గోదాంలో దొడ్డిదారిన పుస్తకాలను విక్రయించి విద్యార్థుల నుంచి అడ్డంగా దోపిడీకి పాల్పడుతూ శ్రీ చైతన్య స్కూల్పై చర్యలు తీసుకోవాలని ఎంఈఓను కోరినట్లు పేర్కొన్నారు.
అన్న నేను కూర్చొని ఇయ్యి అంటే నేను ఎట్లా ఇస్తావు?
డైరీ.
సార్కు ఏ క్లాస్? ఫస్ట్ క్లాస్ ఉందా? ఫస్ట్ ఉంటే సార్ తీసుకుంటారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఇంకెక్కడ?
సార్ సీటు ఏమై
ఇగో ఇచ్చిన, ఇగో ఇతను తీసుకో. ఓ పా, ఇది పట్టుకొని.
నువ్వు ఇచ్చిన నాకు ఇప్పుడు పట్టుకొని నాకు ఎవరికి ఇవ్వాలి?
చేయాలి ఇస్తా తర్వాత.
ఎవరు సార్?
తర్వాత ఎల్కేజీ. ఏ భాను ఏమై
ముగ్గురు ఉంటేనే అవుతుంది, ఒక్కడు ఉంటే చినుగుతుంది ఈడ.
అవును సార్, నోట్బుక్ తీసేసే కొట్టు. నోట్బుక్స్ తీసేసే కొట్టింది నేను.
ఇప్పుడు రెండు పైసలు అయితే మొత్తం కొట్టినా లేదా లేదంటే నిలబడమంటే నిలబడతా, యాదొకటి క్లారిటీ ఇది నాకు.
6 C5. అరే
జరిగితే పడనీకనే కాదు, ఎట్లయినా తీసేది పడనీకనే తీస్తున్నారు.
మీరు బుక్స్ తీసుకుంటారా?
ఎట్లా జరిగింది?
స్నేహ బుక్ సెంటర్ రాసుకోండి సార్, స్నేహ బుక్ సెంటర్.
మీరు స్టాఫ్ స్నేహ బుక్ సెంటర్ స్టాఫా?
ఆయన ఇగో ఆయన వస్తున్నాడు, ఆయనకి హెల్పింగ్ వచ్చినాం సార్ ఈరోజు, ఆయనకి హెల్పింగ్కి వచ్చినాం, అడగండి.
మీరు ఏ స్కూల్?
చైతన్య స్కూలే హెల్పింగ్కి వచ్చినాం, అడగండి.
మీరు ఎందుకు వస్తారు ఇడికి హెల్పింగ్కు?
ఆయనకు తెలియదు కదా సార్, ఆయన తెలియదుకు వచ్చినాము, ఈ రోజు వచ్చినాము.
స్కూల్ వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తారు? మీరు స్కూల్ వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తారు పుస్తకాల దగ్గరికి?
ఎవరు ఏది ఒకసారి అడగండి.
ఆయన బుక్స్, ఆయన కొత్తగా ఈ ఇయర్ తీసుకున్నాడంట, అడగండి ఒకసారి.
లేదు, अंदर लेगा।
Okay, okay. నేను ప్రజెంట్ ఇక్కడ స్నేహ సెంటర్ దగ్గర నేను పోతున్నా, ఆడికి పోతాను. ఇప్పుడు ఆడికి పోతాను. నేనా? ఇప్పుడు నేనే ఒక 1 hour, 1 hour, half an అవర్లో వెళ్ళిపోతాను. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాను.
అరే, కరెంట్ పోయింది అన్న.
ఏమా కిరణ్ సార్? అరే,
బాబు, ఏ స్కూల్ బేటా నీది?
ఎందుకు తీస్తున్నారు? తీస్తున్నారు అంటున్నా నేను. అక్కడ తీసుకోండి.
తమ్ముడు, నువ్వు పేరెంట్సా లేకపోతే దాంట్లో పని చేస్తావా?
ఇక్కడ వచ్చినా నేను మాట్లాడనీకి.
ఎవరితో?
వాళ్ళతో మాట్లాడుతాను. మరి నా ఫోటో ఎందుకు తీస్తున్నారు? తీసుకోండి అక్కడి.
అవును, అవును. మొత్తం వాళ్ళ స్టాఫే ఉన్నారు సార్ ఇక్కడ. ఆ స్కూల్ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. అవును, వాళ్ళు లేరు, కానీ వాళ్ళు లేరు సార్, వాళ్ళ వీళ్ళు ఉన్నారు, మొత్తం స్కూల్ వాళ్ళు.
నిన్న తాండూరు పట్టణంలోని Sneha book centre back side Shri Chaitanya techno school షాయిపూర్లో గల శ్రీ చైతన్య స్కూల్ స్టాఫ్ మేనేజ్మెంట్ మొత్తం కూడా వాళ్ళ స్టాఫ్ని పెట్టి స్కూల్ బుక్స్ అమ్మడం జరుగుతుంది. వాళ్ళ స్కూల్లో అమ్మడం కాకుండా ఈడ స్టాఫ్ దగ్గర కూడా అమ్మడం, బుక్స్ అక్కడ అమ్మడం చాలా చట్టపరమైన నేరం. కాబట్టి ఈరోజు తాండూరు మండల education officer MEO sir Venkataiah sir గారికి మేము బీసీజేఏసీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే వారి స్కూల్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేము జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ మేడం గారికి కూడా మేము కంప్లైంట్ చేస్తాం. మళ్ళీ జిల్లా కలెక్టర్ సార్ గారికి కూడా మా బీసీజేఏసీ ఆధ్వర్యంలో కంప్లైంట్ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఏ పేరెంట్స్ కానీ, పేరెంట్స్ కూడా గతంలో చాలామంది కూడా ఫీజుల విషయంలో కూడా సఫర్ అవుతున్నారు. ఇప్పటికీ కూడా కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యము వాళ్ళ ఇష్టానురాజ్యంగా ఫీజులు పెంచి ఇష్టం వచ్చినట్లు ఫీజులు వసూలు చేస్తారు. కాబట్టి దయచేసి జిల్లా ఎంఈఓ సార్ గారికి, మళ్ళా జిల్లా అధికారికి, కలెక్టర్ సార్ గారికి కూడా మా బీసీజేఏసీ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో మేము వెంటనే ఈ ఫీజుల విషయంలో కానీ, ఈ బుక్కుల విషయంలో కానీ దినం దినంగా రేట్లు పెంచుతున్నారు. కాబట్టి వాళ్ళ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే మేము ధర్నాకి కూడా మేము దిగుతామని కూడా బీసీజేఏసీ ఆధ్వర్యంలో విన్నపం చేస్తున్నాం.
తాండూరులోని బీసీజేఏసీ తాండూరు వారు మరి నిన్న చైతన్య స్కూలు అనే ఒక మేనేజ్మెంట్ వాళ్ళు ఒక పుస్తకాల దుకాణంలో వాళ్ళ సంబంధించిన పుస్తకాలు పెట్టి వాళ్ళే నేరుగా అమ్ముతున్నారు షాపులని కంప్లైంట్ చేయడం జరిగింది. అదే మాకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రకారం మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, స్కూల్ పాయింట్లో పుస్తకాలు అమ్మరాదు. టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, టైలు, బెల్ట్లు, షూస్ ఎలాంటి కూడా స్కూల్ పాయింట్లు అమ్మరాదు. ఆ స్కూల్ పాయింట్లు అయితే నేరుగా మేము ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటుంటిమి. అయితే బుక్ షాప్లో అమ్ముతున్నారని మాకు కంప్లైంట్ ఇచ్చిండ్రు. మరి బుక్ షాప్లో వాళ్ళే మేనేజ్మెంట్ వాళ్ళే ఉండి అమ్ముతున్నారని ఇచ్చిండ్రు. తప్పకుండా స్కూల్ వాళ్ళకి నోటీసులు ఇస్తాం రేపు. ఇచ్చేసి మా షాప్ యజమానితో మేము మాట్లాడి మరి స్కూల్ వాళ్ళకి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళ షాప్లో పెట్టి అమ్మనీకి అని చెప్పేసి దీని మీద మేము ఫర్దర్ శాఖపరమైన ఎలాంటి చర్యలు ఉంటే తీసుకుంటాం.